Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పల్లీలు కానీ కొబ్బరి కానీ ఈ రెండు అస్సలు యూజ్ చేయకుండా అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా చేసుకొని రెండు రకాల చట్నీ రెసిపీస్ని మీకు చూపించబోతున్నాను. ఈ చట్నీస్ ఇడ్లీ కానీ దోశ కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి చాలా త్వరగా కూడా అయిపోతుంది వంటకం అనేది. అస్సలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా బాగా లైక్ చేస్తారు. ఒకసారి అయితే ఈ రెండు రకాల చట్నీస్ని కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్కను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. అల్లము ఈ తెల్లగడ్డలు వేగిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని ఒక ఐదారు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. మీకు వీలైతే ఎండుమిర్చిని అన్నా పచ్చిమిర్చిని అయినా వేసుకోండి. అన్నిటినీ ఇలా వేసుకుంటే టేస్టీగా ఉంటుందని నేను ఇలా వేసుకుంటున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ చట్నీకి ఉల్లిపాయలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగకముందే మనము టమాటాలను కూడా వేసేసుకుందాం. ఒక రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు మాత్రం లైట్గా వేగనిద్దాం. కొద్దిగా కొత్తిమీరను కూడా ఇప్పుడే వేసేసుకుందాం. జస్ట్ కొద్దిసేపు వేపేసి మూతను పెట్టి తీయండి. ఆవిరికి ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ వేగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆనియన్ ఎక్కువ వేగకుండా ఉంటే మనకి చట్నీ కలర్ఫుల్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు వేపేయండి, సరిపోతుంది. జస్ట్ వన్ మినిట్ వేపితే సరిపోతుంది, ఎక్కువ వేగక్కర్లేదు ఈ చట్నీకి. మూతను పెట్టేసి ఇంకో వన్ మినిట్ జస్ట్ సిమ్లో పెట్టేసి అలాగే ఉంచండి. ఇంకా అంతే అండి, టమాటా కూడా మగ్గినట్టుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని లైట్గా వాటర్ను కూడా యాడ్ చేసుకోండి. మరీ గట్టిగా వస్తుంది కాబట్టి చట్నీ ఇడ్లీలోకి తినడానికి వీలుగా ఉండాలి కాబట్టి కొద్ది వాటర్ని వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఈ చట్నీలోకి పోపును పెట్టేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా చేసేసుకుంటున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంటుందనేసి, మీరే చెప్తారు సూపర్ అనేసి. పోపును పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పును అదేవిధంగా కరివేపాకును కూడా వేసుకోండి.
అంతే అండి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఈ పోపు అంతా అందులోకి వేసేస్తాం. చట్నీలోకి వేసి మిక్స్ చేసేస్తాం. కలర్ఫుల్గా ఉండడానికి ఒక ఎండుమిర్చిని కూడా అలా తుంచి వేసుకోండి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పేకయ్యలేదు, అంత పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇడ్లీ దోశల్లోకి అయితే. ఈవెన్ నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఐదారు ఇడ్లీ ఈజీగా తినేస్తారు ఈ చట్నీ చేసుకున్నారంటే మాత్రం. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ అయిన ఈ చట్నీకి రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఈ రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉండే చట్నీని ఇడ్లీ దోశల్లోకి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఒక టూ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. రెండు ఆనియన్లు అయితే సరిపోతుంది. సో కొద్దిసేపు వేపుకోండి, మరీ ఎక్కువ వేగక్కర్లేదు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి కంపల్సరీ, ఎక్కువ వేగక్కర్లేదు ఆనియన్. కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకొని లైట్గా వేపుకుందాం. ఐదు ఎండుమిర్చీలని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వేపుకుందాం. చట్నీ కలర్ఫుల్గా రావాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు మాత్రమే వేపుకోండి. కొద్దిగా చింతపండుని, కొద్దిగా పుట్నాల పప్పు అంటాం కదా, ఈ వీటిని కూడా వేసుకొని వేపుకుందాం. చూడండి సరిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా స్మూత్గా మిక్సీ పెట్టుకోండి. అలా నున్నగా పట్టుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పోపు పట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మంచిపప్పు గింజలను వేసుకొని కరివేపాకును కూడా వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టిఫిన్ చట్నీ రెడీ అయిపోయింది.
చూసారు కదండి, ఈ రెండు రకాల చట్నీ రెసిపీస్ ఎంత క్విక్ అండ్ ఈజీగా అయిపోతాయో, ఎంత టేస్టీగా ఉంటాయో కూడా. మీరు ఈ రెండు రకాల చట్నీ రెసిపీస్ని ఒకసారి ట్రై చేసి కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.